యాండోయ్, ఎలా ఉన్నారా? బ్రహ్మాండంగా ఉండుంటారు. మీ అందరి కోసం జాతర కబురోటికి వచ్చాను. ఓ పాలు మీ సెవిడి పడేయండి. మన వెంప గ్రామ దేవత శ్రీ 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 కనకముత్యాలమ్మ తల్లి శతాబ్ది ఉత్సవాలండి. ఆయ్, నూతన ఆలయం మొదటి వార్షికోత్సవం అంగరంగ వైభవంగా జరగబోతుందండి. వందేళ్ల చరిత్ర గల ఈ మహాజాతరకే మీ అందరినీ సాదరంగా ఆహ్వానించేస్తున్నామండి. ఎప్పుడు అనుకుంటున్నారా? ఎప్పుడు కాదండి, ఈ నెల పంతొమ్మిదో తారీఖు అండి, శనివారం రాత్రి అమ్మవారికి మంగళ వాయిద్యాలతో, మేళతాళాలతో, ప్రత్యేక వేషధారణలతో కన్నుల పండుగల శ్రీ అమ్మవారి సేవ జరగబోతుందండి. ఆ తర్వాత రోజు అంటే ఇరవయో తారీఖు ఆదివారం ఉదయం నుంచి వివిధ పుణ్య నదీ జలాలతో నూట ఎనిమిది కలిశాలతో కలిశాభిషేకం, శతఘటాభిషేకం, మూలమంత్రం, మహాహోమం, పూర్ణాహుతి ఘనంగా నిర్వహిస్తున్నారండి. అంతేకాదండి, రాత్రి ఏడు గంటల నుంచి శ్రీ అమ్మవారి పుష్కరిణిలో అంగరంగ వైభవంగా తెప్పోత్సవం కూడా జరుగుతుందండి. ఆ మరుసటి రోజే అంటే ఇరవై ఒకటో తారీఖు సోమవారం అఖండ అన్న సమారాధనతో పాటు భక్తులందరికీ మహాప్రసాద వితరణ కూడా ఉంటుందండి. అందుకనే గ్రామం మొత్తం అమ్మవారి నామస్మరణతో మారిమోగిపోతుంది. ఊరంతా భక్తి పారవస్యంతో నిండిపోయే రోజండి అది. ఆయ్, అందుకనే మీరందరూ కూడా కుటుంబ సమేతంగా విచ్చేసి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నామండి. మరి ఈ మహోత్సవంలో గ్రామ ఆడపడుచులు, గ్రామ బంధువర్గం తప్పకుండా పాల్గొనాలండి. మా ఊరికి ఇది ఒక గొప్ప సందర్భం అండి బాబు. ఆయ్, ఈ మహాజాతరను మరి మీరు కూడా మిస్ అవ్వకండి. ఓయ్. మీ ఆహ్వానకర్త వెంప గ్రామస్తులండి. ఆయ్.